గారు వచ్చారు. దయచేసి అన్ని పార్టీలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. గారు వచ్చారు. దయచేసి అన్ని పార్టీలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. గారు వచ్చారు. దయచేసి అన్ని పార్టీలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. గారు వచ్చారు. దయచేసి అన్ని పార్టీలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. గారు వచ్చారు. దయచేసి అన్ని పార్టీలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. గారు వచ్చారు. దయచేసి అన్ని పార్టీలు కూడా చిన్న